ఎటువంటి ఆహారం తీసుకోవాలో కృష్ణుడు చెబుతున్నాడు. ముఖ్యంగా అందరూ యువతరం ఇవాళ బయట ఎక్కువ హోటల్లో పడి తింటున్న వాళ్ళంతా గుర్తుపెట్టుకోండి, భగవద్గీత మన తిండి గురించి కూడా చెప్పింది. సరైన ఆహారం లేకపోతే నీకు సరైన బుద్ధులు ఉండవు. ఆయుస్సత్వబల ఆరోగ్య సుఖ ప్రీతి వివర్ధనా, ఆయుస్సత్వబలారోగ్య సుఖ ప్రీతి వివర్ధనా రస్యా స్నిగ్ధా స్థిరా హృద్య ఆకారా సాత్విక ప్రియా. శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఉంటుంది ఇది పదిహేడు అధ్యాయం. ఏ రకమైన ఆహారం తినాలి మనిషి? ముందు అన్నిటికీ ముందు బతుకుండాలి. బతుకుండాలంటే ఆహారం తినాలి. అన్నిటికంటే మూలమైంది ఆత్మజ్ఞానం అయినప్పుడు ఆత్మజ్ఞానం పొందాలంటే శరీరం ఉండాలి, శరీరం ఉండాలంటే అన్నం తినాలి. ఇవాళ మనం తింటున్న అన్నం సరైందేనా? అన్నం సరైంది కానిప్పుడు బుద్ధులు కూడా సరిగ్గా ఉండవండి. అంటే తినే ఆహారం సక్రమంగా ఉండాలి. ఎలాగ? ఆయుహు సత్వ బల ఆరోగ్య సుఖ ప్రీతి వివర్ధనాక. మనం తినే ఆహారం ఆయుర్దాయం పెంచుతుందా? సత్వ మనలో సత్వగుణాన్ని పెంచుతుందా? బల బలాన్ని పెంచుతుందా? ఆరోగ్యం, ఆయుర్దాయం ఉండగానే సరిపోలా, ఆరోగ్యం బాగుండదు కొంతమందికి. జాతకం ప్రకారం చెబుతారు తొంభై ఏళ్ల వరకు నువ్వు బతుకుతావయ్యా అన్నాడు. ఎందుకు? అరగడియ భోగం, ఆరు నెలల రోగం. తొంభై ఏళ్ళు ఎందుకు, రేపు వెళ్ళిపోతే బాగుంటుంది పెద్ద మనిషి, ఆయనకి సుఖం. బతుకుతారు కొంతమంది తొంభై ఏళ్ళు బతుకుతారు, ఎప్పుడు రోగాలే. కడుపు నొప్పి తగ్గితే కాలు నొప్పి, కాలు నొప్పి తగ్గితే కడుపు నొప్పి, దేనికి బతుకు? అంటే ఆయుర్దాయం ఉండగానే సరిపోదు, ఆరోగ్యం బాగుండాలి. అందుకే మీరు వేద పండితులకు కానీ అర్చకులకు కానీ మీరు ఎప్పుడైనా నమస్కారం చేస్తే వారు ఏమంటారంటే, వారి చేతిలో మనం అర్ధ రూపాయి పెట్టినా సరే దానికి ఎంత పొడుగు ఆశీర్వదిస్తారు అమాయకంగా. ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్య ప్రాప్తి. ఏడు అర్ధ రూపాయికే అంటే ఎందుకంటుంది? ఆయు ఉంటే సరిపోదు, ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉంటే సరిపోదు, భోగాలు అనుభవించాలిగా. ఊరికే బతుకుంటే ఉపయోగం ఏంటి? సుఖాలు ఉండాలి కదా. భోగం ఉంటే సరిపోదు, భాగ్యం అదృష్టం ఉండాలి. భోగం ఉన్నా భాగ్యం ఉండదు కొంతమందికి. ఒక పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఆయనకి భోగాలన్నీ ఉన్నాయి, శుభ్రంగా నెలకి లక్ష యాభై వేలు జీతం, భార్య కూడా అనుకూలంగా చక్కగా ఆయన కావలసినవన్నీ చేసి పుడుతుంది. ఆయన పోలీస్ ఆఫీసర్ కదా, మధ్యాహ్నం పూట ఇంటికి వస్తాడు. ఆవేళ ఆవిడ పుట్టినరోజు, అందుకని వచ్చానన్నాడు. శుభ్రంగా ఆవిడ పిండి వంటలు చేసింది, ఆ పుట్టినరోజు నాకు దొరికేమో ఒకడా అంది. శుభ్రంగా అన్నీ చేసి పెట్టి ఈయన చేస్తుండగా పై ఆఫీసర్ నుంచి ఫోన్ వస్తుంది, వెంటనే బయలుదేరు, ఉగ్రవాదులు వచ్చారు, అయిపోయింది ఇక్కడ. ఇదే భాగ్యం లేకపోవడం అంటే. భోగం ఉన్నా భాగ్యం లేదు. అంచేత ఆయుర్దాయం ఉండాలి, ఆయుర్దాయంతో పాటు ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యంతో సరిపోదు, తినడానికి తిండి భోగాలు ఉండాలి. భోగాలు ఉంటే సరిపోదు, అవి అనుభవించే అదృష్టం ఉండాలి. ఆ పైన అష్టైశ్వర్యాలు, భృత్యులు, సేవకులు, సంతానము మొదలైన ఐశ్వర్యాలు ఉండాలి. వీటిని పెంచేది మన ఆహారం. ఆయువు, సత్వం, బలం పెరగాలి, మనకి ఒంట్లో పుష్టి పెరగాలి, ఆరోగ్యం బాగుండాలి. అంతేకాదు సుఖంగా ఉండాలి. తిన్నామంటే కొన్ని పదార్థాలు తిన్నప్పుడు బాగుంటాయి, లోపల గుడగొళ్ళాడతాయి. మిరపకాయ బజ్జీలు ఉదాహరణకి, సాయంత్రం బడ్డీ కొట్టువాడు పెట్టాడు కదని ఒకటో రెండే తింటే పర్వాలేదు, వెయ్యి ఇంకా వెయ్యి ఉల్లిపాయలు దట్టించు, నిలువుగా చీలు, ఆ బజ్జీలో వీండో అర్థం కాదు, నిలువుగా చీలు చీలు పెట్టు, బాగా పెట్టు. అసలు బజ్జీ ఉండేదేమో ఎంత, దాని కడుపు ఎంత వచ్చింది, మొత్తం తొమ్మిది నెలల గర్భిణీలో ఉంటుంది, ఇంతలా ఉంటుంది. ఆ అని పెడతాడు వీడు, అదేం ఆనందం. మిరపకాయ బజ్జీలు తినచ్చు, రెండు మించి తినకూడదు, అంతే. మహా అయితే మూడు పెరిగాయి అనుకోండి, లోపల గుడగొళ్ళు ఆడుతుంది. అదే సుఖం అంటే. సుఖం లేదు.
వెంటనే అక్కడి నుంచి ఏదో తినేసాం కానీ కడుపులో ఏదో మరి ఉంటుంది, మరి ఏదోలాగే ఉంటుంది. తినకముందు ఒకలాగా, తిన్నాక ఒకలాగా. ప్రీతి అంటే తినే పదార్థం నీకు రుచికరంగా కూడా ఉండాలి. అది ఆయుష్ని, సత్వాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రీతిని కలిగించాలి. ఇంకా మాట చెబుతున్నాను చాలా స్పష్టంగా, భగవంతుడు కృష్ణ పరమాత్మ మన ఆరోగ్యం గురించి ఎంత జాగ్రత్తగా తీసుకున్నాడు, జాగ్రత్త తీసుకున్నాడో చూడండి. రస్యాక స్నిగ్ధాక స్థిరాక హృద్యాక ఆహార సాత్విక ప్రియాక. రస్యాక మంచి రుచిగా ఉండాలి. రుచిగా లేని పదార్థం కూడా తినకూడదండి. ఏదో ఒట్టిగడ్డి పెట్టి ఏవో రకరకాలు పెడుతున్నారు ఈ మధ్యన రకరకాల ఆహారాల పేరు మీద, రుచి ఉండవు. తినాలి తినాలి బలం అని ఏం తింటాం, జంతువులమా మనం? మనకు కాస్త ఉప్పు కారాలు తగలందే ఉండలేం ఇక్కడ. అంచేత రుచిగా ఉండాలి. స్నిగ్ధాక నూనె పడాలమ్మా, నూనెకి భయపడకుండా దయచేసి. ముఖ్యంగా విద్యార్థులు ఉన్న చోట మీకు తెలియడం కోసం చెబుతున్నా, నెయ్యి నూనె వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందండి. జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. నాకు అరవై ఐదేళ్ళు వయస్సు, ఇప్పటికి కూడా పప్పు కలపని, కూర కలపని, నెయ్యి కలపని, అది పచ్చడి కలపని శుభ్రంగా నెయ్యి వేసుకోవలసింది. ఒట్టి చారు పోసినా సరే ఓ గరిటె నెయ్యి వేసుకోవలసింది. మొత్తం మాకు వేదాల దగ్గర నుంచి వేళ అవధానాల వరకు మా ధారణా రహస్యం అంతా పప్పు నెయ్యే. మీరు అర్థం చేసుకోండి, ముద్దపప్పు నెయ్యి అంత బలం అది. పప్పు అంటే మాంసకృత్తులు అంటారు వాటి ప్రోటీన్స్. ముద్దపప్పు అంత గొప్పది, అందులో నెయ్యి వేయాలి, వేయకపోతే అరగదు. మీరు కొంతమంది ఈ పెళ్ళిళ్ళలో బూరు తినేటప్పుడు చూడండి, బూరు కన్నం పెట్టి నెయ్యి వేస్తారు, వెయ్యాలే. నెయ్యి వేసారు, అమ్మేస్తే అమ్మేస్తాం ఒక ఎకరం, అమ్మే మనం తినాలి, తినే విధంగా తినాలి. ఆ బూరులో నెయ్యి వేయడం ఎందుకంటే బూరికి రుచి రావడానికి ఒకటి, లేకపోతే అరగదు. శనగపిండి అరగాలంటే నెయ్యి ఉండాలయ్యా బాబు. బూరిలో మధ్యలో కన్నం పెట్టి నెయ్యి వేయాలి. ఆ బూరి ఆ ఒకటే ఒక బూరి ఒకటే బుగ్గ, బూరి బుగ్గ సమానం, అందుకే బూరు బుగ్గలు అంటారు, లావుగా ఉంటాయి అంతే ఉండాలి. దమ్మంటే అది తిను, రుచిగా ఉండాలి. శ్రద్ధాగా నెయ్యి కానీ నూనె కానీ ఉండాలి, కొద్దిగా, ఎక్కువ కాదు, ఊరికి పోసుకోవద్దు, వేసుకోవాలి. ఉట్టి నెయ్యి వేసుకోకుండా తింటే దాన్ని పొడిబొక్కులు అంటారు, అది అరగదండి సరిగ్గా, అది అరగదు. కొద్దిగానైనా వేసుకోవాలి. ఖర్చును ఆలోచించకూడదు, కొద్దిగా ఎన్నిటి ఖర్చు పెట్టంటే తిండికి కూడా ఖర్చు పెట్టకపోతే ఎలాగా. శ్రద్ధాగా నెయ్యి కానీ నుయ్యి కానీ ఉండాలి. హృదయాక అంటే చూడ్డానికి కూడా మనోహరంగా ఉండాలి. అసలు కొంతమంది తిండి పరాక్రమం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే, పదార్థాన్ని కంచంలో వడ్డించగానే చూస్తే దాని రుచి చెప్పేయచ్చు, బాగుంటుందో బాగుండదు, ఆ రంగును బట్టి చెప్పేయచ్చు. సరైన రంగు రాలేదు అంటే అది వేపుడు కాదు, తోపుడే, తోసే. అది హృదయాగ. రష్యా స్నిగ్ధ స్థిరాగ. అంతేకాదు, వండిన వంటకం కనీసం మూడు గంటల పాటు నిలవ ఉండాలి. మూడు గంటలు దాటి ఉండకూడదు, మళ్ళీ దాటి దాటి తర్వాత తింటే ఉపయోగం లేదు. మూడు గంటలు నిలవ ఉండాలి. స్థిరాక, స్థిరమైన సౌఖ్యాన్ని ఇవ్వాలి. అటువంటి ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు భగవంతుడు తన జాగ్రత్త ఎక్కడి నుంచి మొదలుపెట్టి